Revanth Reddy సర్కారు మేడిగడ్డను ఇసుక దందాకు నెలవు మార్చిందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్రానికి సాగు, తాగునీటి అవసరాల కోసం నిర్మించిన మేడిగడ్డ ప్రాజెక్టును కేవలం ఇసుక దందా కోసమే పడావు పట్టిందనే ఆరోపణలు వస్తున్నాయి. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిందన్న వంకతో అక్కడ ఇసుక దందాకు తెరలేపినట్లు తెలుస్తోంది. అటు గత ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ ఎంక్వైరీ అంటూ కాలయాపన చేస్తూ మరోపక్క ఇసుక పేరుతో దందా చేసేందుకు కాంగ్రెస్ నేతలు ప్లాన్ చేసినట్టుగా ప్రచారం జరుగుతోంది. మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్లు కుంగిన తర్వాత నీటిని కిందకు వదలడంతో భారీగా ఇసుక మేటలు బయటపడ్డాయి. ఇసుక మేటలు కంటపడడంతో రిపేర్లు పక్కన పెట్టిన సర్కార్ ఇప్పుడు ఇసుక అమ్మేందుకు సిద్ధమైంది. మేడిగడ్డ బ్యారేజీలో బయటపడ్డ ఇసుకని అమ్మితే దాదాపు ఎనిమిది వందల కోట్లకు పైగా ఆదాయం రానున్నట్లు ప్రభుత్వం అంచనా వేస్తోంది. దీనికోసం ముందుగా పద్నాలుగు బ్లాకులను వేలం వేయాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ వేలం వేసే బాధ్యతను రాష్ట్ర ఖనిజ అభివృద్ధి సంస్థకు అప్పగించింది. జులై మొదటి వారంలో కేవలం వేలం ప్రక్రియను పూర్తి చేయాలని నిర్ణయించుకుంది. త్వరలోనే మరిన్ని బ్లాకుల నుండి ఇసుకను వెలికి తీయాలని revanth redy సర్కార్ భావిస్తున్నట్లుగా సమాచారం. మేడిగడ్డ బ్యారేజీకి ఎగువన ఉన్న అన్నారం, సుందిల్ల బ్యారేజీలోనూ ఇసుక లభ్యతపై జిల్లా స్థాయి ఇసుక కమిటీలు ప్రయత్నాలు ప్రారంభించాయి. మేడిగడ్డ దగ్గర ముందే ఇసుకను గుర్తించిన సర్కారు కావాలనే మరమ్మత్తు పనులను ఆలస్యం చేసిందనే విమర్శలు వస్తున్నాయి. ముఖ్యమంత్రి, మంత్రులు మేడిగడ్డను సందర్శించిన సమయంలోనే అక్కడి ఇసుక మేటలపై కన్ను పడినట్టు తెలుస్తోంది. దీంతో బ్యారేజీపై మరిన్ని అపోహలు సృష్టించి అందులో నీళ్లు ఆపే పరిస్థితి లేదని ప్రచారం చేయించారని అంటున్నారు. తమ అనుకూల మీడియాలో మేడిగడ్డపై తప్పుడు ప్రచారం చేసి ఏమాత్రం నీళ్లు లేకుండా ఖాళీ చేయించారనే విమర్శలు వస్తున్నాయి. అందుకే నీళ్లన్నీ వదిలి ఇసుక దందాకు తెరలేపినట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. కాఫర్ డ్యాం కట్టి రిపేర్లు చేసే అవకాశమున్నా కట్టకపోవడానికే ఇదే కారణమంటున్నారు.
ఇప్పుడు పూర్తిగా ఇసుక మేటలు బయటపడటంతో అసలు కార్యక్రమం మొదలుపెట్టినట్టుగా చెబుతున్నారు. ఇప్పటికే పరివాహక ప్రాంతాల్లోని కాంగ్రెస్ నాయకులు ఇసుక దందా జోరుగా నడిపిస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. కొన్ని నెలల క్రితం ఇసుక దందా పేరుతో గత ప్రభుత్వాన్ని విమర్శించిన వాళ్ళు ఇప్పుడు అదే పని చేస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు. వాస్తవానికి మేడిగడ్డ రిపేర్లకు మూడు వందల కోట్ల వరకు ఖర్చు అవుతుందని నిపుణులు చెప్పారు. అయినా సర్కారు ఆ దిశగా చర్యలు తీసుకోలేదు, కనీసం ఆలోచన కూడా చేయలేదు. కానీ ఇప్పుడు అదే బ్యారేజీ దగ్గరున్న ఇసుక అమ్ముకుని సర్కారుతో పాటు పార్టీ నేతల ఖజానా నింపేందుకు సిద్ధపడినట్టుగా తెలుస్తోంది.